భలే పిల్ల గురు.
బాడీ అయితే పెరిగింది కానీ బ్రెయిన్ ఏమాత్రం పెరగలేదురా.
కానీ నువ్వు ఎన్నన్నా చెప్పు గురు, శవంలో యాక్ట్ చేయడం మాత్రం చచ్చిపోయాను అనుకో. ఏంటి అమ్మాయి పట్టుకొని చెంప మీద లెటా పెటా ఎటా పెటా బాధ్యతలు పెట్టింది, కింద కూర్చోపెట్టింది, కుదేసింది, ఫ్రిడ్జ్ లో కూర్చోపెట్టినప్పుడు గురు ఊపిరి ఆడలేదు, చచ్చిపోయాను అనుకో బాబోయ్.
నేను కనుక 5 నిమిషాలు ఆలస్యం చేస్తుంటే నువ్వు అయిపోయేవాడివి.
అయ్యో అయ్యి బాబోయ్, అది కాదు కానీ అమ్మాయి అంటే కొంచెం ఉండండి, ఎక్స్క్యూజ్ మీ. అప్పుడు ఏంటంటే జనరల్, ఎక్స్క్యూజ్ మీ, ఇప్పుడు మనం చెప్పేది అబ్బా చెప్పలేమయ్యా, చెప్పేది విషయం ఉంటే ఎక్స్క్యూజ్ మీ.
గోపాలం గోపాలం
అసలు విషయం ఏంటంటే నువ్వు అమ్మాయిని చూసి చెప్పినప్పుడు ఎక్స్క్యూజ్ మీ అయితే I dead, చచ్చిపోయాను నేను, శవాన్ని కదా.
గోపాల్. Swapna,
Don't tell me cock and bull stories. So అసలైన రాజు నువ్వన్నమాట. నన్ను ఎంత మోసం చేశావు.
yes
అసలు నువ్వు ఇలాంటి వాడు అని తెలిస్తే నీతో మాట్లాడేదాన్నే కాదు.
Swapna,
Don't talk. ఆడది ఎవరినైనా క్షమిస్తుందేమో గానీ నీలా మాయ మాటలు చెప్పి నమ్మించి మోసం చేసావని చచ్చినా క్షమించదు. ఈ 2 రోజుల పరిచయంలో నిన్నెంత గొప్పగా ఊహించుకున్నాను, నీ మీద ఎంత అభిమానం పెంచుకున్నాను.
Swapna please, నేను చెప్పే
నా ప్రేమకు గుర్తుగా నీకు గిఫ్ట్ కూడా ఇద్దాం అనుకున్నాను. But you don't deserve it. You are a cheat. I hate you.
Swapna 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 please నా మాట విను.
I hate you. Don't touch me.
నువ్వు రాజును చంపుతాను పొడుస్తాను అంటుంటే నేనే రాజు నీకు ఎదురానా? కారణం తెలుసుకోకుండా? ఆ కారణం తెలుసుకోవడానికే నా ఫ్రెండ్ గోపాల్ నీ దగ్గర రాజులు నటించమన్నాను. అంత మాత్రం చేత నేను చేసిన తప్ప నేరమా? నేను చీట్నా? అసలు ఇంతవరకు నువ్వు ఆ కారణం చెప్పావా?
కారణమా? స్కీయింగ్ క్లబ్ దగ్గర అమ్మాయి నువ్వు రేప్ చేయడానికి ట్రై చేసినప్పుడు, ఎస్ నువ్వే రేప్ చేయడానికి ట్రై చేసినప్పుడు నా ఫ్రెండ్ బాబ్జీ వచ్చి అడ్డుపడితే నువ్వు వాడిని చంపాలని ప్రయత్నించలేదు?
నేను రేప? బాబ్జీ ఎక్కడున్నాడు?
Okay, the patient in ward 2, you have to check her.
Yes, doctor.
Raju, అమ్మో నేను పారిపోతాను. డైరెక్ట్ డైరెక్ట్, అమ్మో అమ్మో, నేను దొరకను, నేను దొరకను అంతే.
ఎరా, నేను అమ్మాయిని రేప్ చేయబోతుంటే నువ్వు అడ్డొచ్చావని నిన్ను కొట్టానా?
కొట్టండి సార్.
ఎరా నేను చెప్పరా, చెప్పా
బాబ్జీ, ఎందుకు భయపడుతున్నావు? తప్ప అతను చెప్పు.
చెప్పరా. ఎరా, నేను అమ్మాయిని రేప్ చేస్తానా?
చెప్పు బాబ్జీ, ఎందుకు భయపడుతున్నావు?
నువ్వు వచ్చి కాపాడావా?
తప్ప అతను నేను చెప్పు.
నేనే అమ్మాయిని రేప్ చేయబోతే రాజు నన్ను కొట్టాడు.
మరి రాజు ఇదంతా చేశాడని చెప్పావా?
హీరోలాగా బిల్డప్ ఇద్దామని.
చాలా.
Rascal. Raju, Raju, please, I'm sorry. Yeah. Raju, Raju.
Hello Swapna, how are you?
Hi. ఈ అమ్మాయి ఎవరు?
రాజు వాళ్ళక్క.
ఎక్కడుంటారు?
లేదు,
అంటే
చనిపోయింది. రాజు చిన్నతనంలో వాళ్ళ అక్కని ఎవరో మోసం చేస్తే ఆత్మహత్య చేసుకు. అక్కంటే రాజుకు చాలా ఇష్టం. చనిపోయిన ఆవిడ పేరు మీద రాజు ఒక అనాథ శరణాలయాన్ని నడుపుతున్నాడు. దాని మెయింటెనెన్స్ కోసం ప్రతి సంవత్సరం సమ్మర్లో ఇక్కడికి వచ్చి అంతో ఇంతో డబ్బు సంపాదించుకుని వెళ్ళిపోతూ ఉంటాడు.
రాజు ఎక్కడా? I love you Raju, I love you.
Raju, నీ ఫ్లైట్ టికెట్ కన్ఫర్మ్ అయింది.
టికెటా?
అవును, రాజు రేపు ఇండియా వెళ్తున్నాడు కదా.
ఇండియా వెళ్తున్నావా?
అవును, మళ్ళీ సమ్మర్కి వచ్చేస్తాను.
ప్లీజ్ 1 వీక్ ఉండకూడదు? నా ఎగ్జామ్స్ అయిపోతాయి, ఇద్దరం కలిసి వెళ్దాం.
లేదు స్వప్న, ఈ వారంలోనే మా అక్క సంవత్సరికం ఉంది, నేను వెళ్ళి తీరాలి.
అటు చూడు, ఆడది ఒంటరిగా రైలుకి ఎదురు నుంచుందంటే డెఫినెట్గా సూసైడ్ కేసే. బెదిరిస్తే డబ్బులైనా వస్తాయి, లేకపోతే దక్కుతుంది. పద పద.
ఏయ్, ఇందాక నువ్వే కదా రైలు కింద పడి చావుపోయింది. చెప్పు, ఎవరు నువ్వు?
ఆత్మహత్య నేరం. మా ఎస్ఐ గారికి ఇన్ఫార్మ్ చేశాం. నెక్స్ట్ స్టేషన్లో దిగాలి. నీ లగేజ్ ఎక్కడా?
ఏడిస్తే వదిలేస్తామనుకున్నావా? వచ్చే స్టేషన్లో దిగాలి. లగేజ్ ఎక్కడా? నిన్నే అడిగేది.
రాధా, రాధా, excuse me. అరే నువ్వు ఎక్కున్నావా? నీకోసం అంతా వెతుకుంటూ వస్తాను. ఆ మాత్రానికి అలిగితే ఎలా చెప్పు? చచ్చా. సార్ మీరేం చెప్పండి. తను బ్రూక్ బాండ్ రెడ్ లేబుల్ తెమ్మంది, నేను గ్రీన్ లేబుల్ పట్టుకొచ్చాను. ఆ మాత్రానికి నా మీద కోపం చలిగి వచ్చేస్తే ఎట్లా?
ఆవిడ మీ వైఫా?
ఏ మీకైనా డౌటా?
సారీ సార్, ఇదేదో ఆత్మహత్య కేసు అనుకుని వచ్చాం.
ఆహా, Okay okay.
పదరా. ఉంటా సార్.
Sorry అండి, పోలీసులు మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే అలా అన్నాను. I'm really very sorry.
Hello master, కొంచెం కాల్ చేస్తారా?
Sorry.
Thanks.
Thank you, thank you very much.
రండి.
ఎవరేసరే బొమ్మ? రామ్మా.
ఎందుకమ్మా భయపడతావు? రాజు అంకుల్ అంటే ఇష్టం అని చెప్పి ఆయన బొమ్మ గీసావుగా.
నీ పేరేంటమ్మా? చెప్పు, ఎందుకు భయం? ఏం పేరు?
ఆ పిల్ల మూగది సార్.
God bless. ఈ డబ్బు ఉంచండి.
అలాగే బాబు. ఎంతో మంది అనాథల్ని చేరదీసి ఆదరిస్తున్నారు. మిమ్మల్ని దేవుడు చల్లగా చూడాలి బాబు.
ఉంటానమ్మా, నమస్కారం.
మంచిది బాబు.
Okay bye.
Right right.
Excuse me, నన్ను గుర్తుపట్టారా? అక్కడ ట్రైన్లో మిమ్మల్ని చూస్తుంటే ఏదో ప్రాబ్లంలో ఉన్నట్టున్నారు. నేను చేయదగ్గ సహాయం ఏమైనా ఉంటే. మీ ప్రాబ్లం నాకు అర్థమైపోయిందండి. మీకు ఎగ్జామ్లో 70-80% మార్కులు వస్తాయని ఇంట్లో కమిట్ అయిపోయి ఉంటారు. తీరా చూస్తే ఏ 30% వచ్చి ఉంటుంది. దాంతో ఇంట్లో వాళ్ళని ఎలా ఫేస్ చేయాలని ఈసారి చెప్తానండి, అది ఖచ్చితంగా కరెక్ట్ అవుతుంది. మీ ఇంట్లో వాళ్ళు మీకు పెళ్లి నిశ్చయించారు. ఆ వచ్చిన అబ్బాయికి బట్టతల, అది మీకు ఇష్టం లేదు. ఇంట్లో ఎలా చెప్పాలని మీరు మదన పడుతున్నారు. కానీ మీ ఇంట్లో మీ పేరెంట్స్ మాత్రం ఆ పెళ్లి చేయాలి మిమ్మల్ని పట్టుబట్టారు. అది మీకు ఇష్టం లేక బయటకు వచ్చారు, అంతేనా? ఈసారి మాత్రం 100% ఫెయిల్ కానండి. మీరు ఒక అబ్బాయిని ప్రేమించారు, కానీ అతను మాత్రం మిమ్మల్ని నన్ను మర్చిపో, జీవితంలో నీకెప్పుడు కనపడను అని మీకు ఎదురుపడి చెప్పలేక మూడు ముక్కలో ఉత్తరం రాసిన ఈ పిరికివాడి కోసం మీరెందుకని వరి అవుతారు? నా మాట విని మీరు ఇంటికెళ్ళి మీ తల్లిదండ్రులు కుదిర్చిన పెళ్లి చేసుకోండి ప్లీజ్.
నేను తల్లిని కాబోతున్నాను.
దెబ్బతిన్న వాళ్ళని ఆదుకోవడానికి ఈ దేశంలో అనాథాశ్రమాలు ఉన్నాయి, నీడనివ్వటానికి ఎన్నో సేవా సదనలు ఉన్నాయి. కానీ కన్నీళ్లు తుడిచేది మాత్రం కన్నవాళ్లే. దయచేసి ఇంటికి వెళ్ళిపోండి.
వెళ్ళలేను. మా నాన్నగారు పరువు కోసం ప్రాణాలిచ్చే మనిషి. నేను ఇలా చేశానని తెలిస్తే నన్ను చంపి ఆయన చచ్చిపోతారు. ఆయనకి భయపడే మేం గుళ్ళో పెళ్లి చేసుకున్నాం. పెద్దవాళ్ళకి ఈ విషయం చెప్పాలని మా ఇంటికి వెళ్దామన్నాను. ఆ మరుసటి రోజే ఉత్తరం పెట్టి వెళ్ళిపోయాడు. తర్వాత తెలిసింది నేను నెల తప్పానని. అతని కోసం ఎదురు చూశాను, వెతికాను, మోసపోయానని తెలిసి.
ఇక అతను కనిపించే అవకాశం లేదా? అయితే నేను చెప్పినట్టు చేస్తారా? నేను మీతో వస్తాను. నన్ను మీ బిడ్డకు తండ్రిగా పరిచయం చేయండి. కొన్నాళ్ళ తర్వాత నా దారి నేను వెళ్ళిపోతాను. మోసం చేసి వెళ్ళిపోయానని మీ వాళ్ళందరూ నన్ను తిట్టుకుంటారు. కానీ మిమ్మల్ని ఏమనరు. పైగా మోసపోయినందుకు మీ మీద సానుభూతి చూపిస్తారు. ఆ తర్వాత మీకు కొడుకో కూతురో పుడితే ఆ బిడ్డను చూసుకుంటూ సంతోషంగా ఉంటారన్న నమ్మకం నాకుంది. తీసుకోండి, పదండి.
ఎంత ధైర్యం రా నీకు! ఓ ఆడపిల్లకు అన్యాయం చేస్తావా? మళ్ళీ తప్పు చేస్తావా? చెప్పు. నీలాంటి వాడు బతకూడదు.
అరే ఆగమయ్యా, ఏంటిది?
చెప్పురా. నువ్వెవరు ఆపడానికి? వదులు.
అరే ఏం చేతను?
మా ఊరి పరువు తీశాడు వీడు.
అందుకని ఇలా గొడ్డు బాధలు బాస్తారా? పోలీసు రిపోర్ట్ ఇస్తే ఏముందో తెలుసా?
ఈ ఊళ్ళో నా మీద ఎవడయ్యా రిపోర్ట్ ఇచ్చేది? నేనెవరో తెలుసా? రావు బహదూర్ రాజేంద్ర ప్రసాద్.
రాజమండ్రి బ్రిడ్జ్ ఏం కాదు, చేతిలో గన్ ఉంటే అందరూ భయపడతారు అనుకున్నావా?
ఏయ్!
ఏ ఆగమయ్యా.
ఏయ్!
చాలా చాలా మంది ముందు ఈ గన్నుగాడి సంగతి తెలుసుకొని నువ్వు ఆగు.
మీలో వచ్చేయండి.
ఏయ్, ఆ అమ్మాయికి దూరంగా జరుగు.
ఏయ్, నా పెళ్ళం నా ఇష్టం, దూరం కాదు ఇంకా అతుక్కుంటాను. నీకు అభ్యంతరమా?
సంధ్య!